ఈ రోజున యాదాద్రి లక్ష్మీనరసింహ స్వామి వారి దర్శనం చేసుకోవడం జరిగింది. మా కుటుంబ సమేతంగా వచ్చి తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషన్ చైర్మన్ గా ఈ రోజుతో వారి పదవీ కాలాన్ని పూర్తి చేయడం, ఈ మూడేళ్లలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వెనుకబడిన తరగతుల యొక్క వాస్తవ జీవన స్థితిగతులను సమగ్రంగా అధ్యయనం చేసేటటువంటి ఒక మహత్తరమైనటువంటి అవకాశం నాకు వచ్చింది. ఈ నేపథ్యంలోనే శ్రీ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వారి యొక్క సలహా సూచనల మేరకు ఈ ప్రభుత్వంలో కూడా ఈ ప్రభుత్వం ఏదైతే సంకల్పించిందో దానికి అనుగుణంగా రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాల వారీగా గణన చేయాలనేటువంటి వారి లక్ష్యం మేరకు నాకు ఇచ్చినటువంటి యాక్షన్ ప్లాన్ మేరకు రాష్ట్ర బీసీ కమిషన్ ఆ దిశగా కూడా కొంత ప్రయత్నం చేసి ఇంటింటికి వెళ్లి కులగణన ఏ విధంగా చేయాలి, ఏ ప్రశ్నలు సంధించాలి, జీవన స్థితిగతులను ఎట్లా అధ్యయనం చేయాలనేటువంటి దాంట్లో కసరత్తు చేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక 64 ప్రశ్నలతో కూడినటువంటి ప్రశ్నావళిని కూడా అందజేయడం జరిగింది.